ఏరు వేయలేములే.
వద్దు ఈ పచ్చడి, ఈ పచ్చడి అసలు ప్యాక్ చేయకండి. ఆర్డరు ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కామెంట్లో, ఏం చెప్పమంటావు?
హలో,
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మరి నిన్న ఏం జరిగిందంటే పుష్ప సినిమా రివ్యూ పెట్టాను. అయితే స్టార్టింగ్లో ఎనిమిది వందలు బొక్క అన్నాను. అది ఎందుకనంటే నేను వెళ్ళిన థియేటర్ వరస్ట్గా ఉందని చెప్పాను, కానీ కొంతమందికి అర్థం కాక కింద కామెంట్లు పెట్టుబడి చెప్తున్నారు. అది సరిగ్గా చూడండి వీడియోని ఫుల్గా. నిన్న నైట్ సినిమాకి వెళ్ళి వీడియో ఎడిటింగ్ చేసి పడుకునేసరికి నాలుగు అయిపోయింది, అందుకే లేట్గా లేచాను. ఇప్పుడు కిందకి వెళ్దాం, కింద ఏం జరుగుతుందో చూద్దాం. రొయ్యల ఆర్డర్లు ఎక్కువ ఉంటే రొయ్యలు తీసుకొచ్చారు. రొయ్య సైజు మాత్రం మంచిగా ఉంది. ఇక్కడేమో ఇక్కడ వదులుతున్నారు, ఇక్కడేమో పేగు తీసేస్తున్నారు అందులో ఇంచి. తర్వాత అవి ఇలా అయిపోతాయి. ఇక్కడేమో చికెన్ ఏగుతుంది, ఏగుతుందా మరో నీళ్ళు వేగుతుంది, బోన్ అంట, బోన్ చికెను. వలిగాడేమో ఇక్కడేమో ప్యాకింగ్ చేస్తున్నాడు. ఎర్ర దోల తీరుతుందా? ముందు అర్జెంటుగా తలకి అది పెట్టుకోవాలి, లేకపోతే మనకు తెలియకుండానే వెంట్రుకలు రాలిపోతాయి. ఎలాగిది? ఇది ముందుగా మామూలుగా ఉండదు. ఇప్పుడు దాకా చాలా పచ్చళ్ళు ప్యాకింగ్ చేసాం, కూర్చుని కూర్చుని నడుము నొప్పి వచ్చింది. ఏమేం పచ్చళ్ళు పట్టారు నాన్న ఈరోజు?
ఈరోజు మటను చికెన్ పెట్టాను, పుదీనా పచ్చడి పెట్టాను. ఇంచుమించు నాన్ వెజ్లో అన్నీ పెట్టినట్టే. నాన్ వెజ్లో అన్నీ. ఇంకో ఇప్పుడు మళ్ళీ బోన్లే బోన్ పెడుతున్నాను.
చికెన్ బోనా?
సరిపోతే మళ్ళీ ఇరవై కేజీలు తెప్పించి మళ్ళీ పెడుతున్నాను ఇరవై కేజీలు.
ఏ పచ్చడి రెడీ అయిపోయింది ప్రస్తుతానికి?
ప్రస్తుతానికైతే మటన్ రెడీగా ఉంది. ఒకసారి టేస్ట్ కూడా చూడు,
సరే వెళ్ళి రే
మటను టేస్ట్ చూడు ఒకసారి.
వెళ్ళి రైస్ తెచ్చుకుందాం. అన్నం తక్కువే తెచ్చుకున్నాను. ఈ పచ్చళ్ళు పెట్టిన కాడి నుంచి టేస్ట్ టేస్ట్ అని చెప్పేసి తెగ తినేస్తాను. పచ్చళ్ళు వేసుకుని మండిపోతుంది కడుపులో. రండి పచ్చడి చాలు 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 చాలు, కింద ఒలిగిపోయింది. కలర్ బాగుంది బా, గ్రేవీ కూడా సూపర్ ఉందిరా, గ్రేవీ అదిరిపోయింది. ఏంట్రీ ఇది ఎక్కువ వేగిపోయింది ముక్క.
ఒక్క దెబ్బ ఎక్కువ ఉడికింది, ఎక్కువ ఏగింది.
లేదు
ఎక్కువ ఏగడం వల్ల గుల్లదనం వచ్చింది మాంసంలో.
లేదు ఇది ఒక ముక్క బాగానే ఉంది కానీ ముక్క ఈ ముక్క
అది చిన్న ముక్కలు ఏగిపోయినాయి, కొంచెం హార్డ్గా ఏగిపోయినాయి.
లేదు. ఇది ముందు నోట్లో పెట్టుకున్నప్పుడు అది ఏదైతే మాంసం మనకి ఇది ఉంటుంది చూడండి, సాగుద్ది, అది సాగట్లేదు, పొడి కింద అయిపోతుంది.
మరి అదే బాగా డ్రై అయిపోయింది. అది ఒక్కొక్క ముక్క డ్రై అయిపోయింది.
వద్దు,
మళ్ళీ ఒక ముక్క బాగానే ఉంటుంది.
ఇప్పుడు బాలేని ముక్క ఒకటి పడింది అనుకోండి,
ఇది తిని చూడు,
ఇది అలాగే ఉంది.
అది మాంసం పోతి చిన్నపిల్లది లేత మాంసం తెచ్చారు. నీకు తెలియక నేనేమో కొంచెం డ్రై ఎక్కువగా అయిపోయాను.
వద్దు పెట్టకండి, ఇది పచ్చడి ప్యాక్ చేయకండి. ఏ
ఐదు కే ఐదు కేజీలు పడుతుంది ఇది.
అయితే అయింది. ఇంకో ఇలాంటి మొక్క పడింది అనుకోండి ఇంకేం లేదు. నన్ను నాకు
అంటే నవ్వుతే ఎలా ఉంటుంది? నీ ఇష్టం, నీ కష్టం. బాగాలేదంటే ఆపేద్దాం.
ఇలాంటి ముక్క ఎవరికన్నా పడింది అనుకోండి, ఏ మాడిపోయింది అది ఇది అంటారు. వద్దు. ఏ మూడు మొక్కలు రెండు మొక్కలు తేడా ఉన్నాయి, మనం ఏరేరు వేయలేం. ఈ పచ్చడి ఏమైందంటే గ్రేవీ అంతా బాగుంది, ఒక ముక్క ఏమో గట్టిగా ఏగిపోయింది, ఒక ముక్క ఏమో తక్కువ వేగింది. నేను మేమేం తీసుకొచ్చాం, మిక్స్ కూడా కాదు అది. ఏమైందంటే సైజులు తేడా కొట్టేశారు, చిన్న సైజు ఒకటి కొంచెం పెద్ద సైజు అవ్వడం వల్ల మరేంటో మా వాళ్ళు కూడా ఏపడం తేడా అయిపోయారు. మా నాన్న అసలు ఒప్పుకోరు, తప్పు అయిందని ఒప్పుకోరు, ఏపడం ఎక్కువ వేపేశారు, దాంతో పచ్చడి ఇది అయిపోయింది. అందులో ఒక ముక్క బాగుంది, ఒక ముక్క బాగాలేదు. ఇప్పుడు నన్ను ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారో, నేనంటే ఏడ్చే వాళ్ళు కూడా అంతమందే ఉంటారు. వాళ్ళకి వెళ్ళిపోయింది అనుకోండి అలాంటి మొక్క పచ్చడి, వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకూడదు. ఒక వీడియో తీసో లేకపోతే ఇంకోటో కామెంట్లో కూడా తట్టుకోలేం. కాబట్టి పోతే పోయిన డబ్బులు నాకు ఇప్పుడు నేను ఫస్ట్ నేను ఇప్పుడు ఉన్న స్టార్టింగ్ పీరియడ్లో నేను బిల్డ్ చేసుకోవాల్సింది నమ్మకం. మా నాన్న ఏమో పెట్టేద్దాము ఏమవ్వదు ఆ మొక్కలు తీసేద్దాం అంటున్నారు, కానీ ఆ గ్రేడింగ్లో మనకి ఏమైనా మిస్ అయిందనుకోండి అనవసరంగా ఇబ్బంది పడిపోతాం. మటన్ ఎవరన్నా ఆర్డర్ పెడితే వాళ్ళకి కొద్దిగా కొద్దిగా రెండు రోజులు లేట్ అవుద్ది. నేను ఇప్పుడు టైం చాలా అయిపోయింది, ఈ టైంలో మటన్ మనకు మంచి మటన్ దొరకదు. మేము రేపు వెళ్ళి తీసుకుంటాం, మటన్ తీసుకుని మంచిని పెడదాం. అనవసరంగా లేనిపోని తలకాయ నొప్పులు అలాంటివి పంపించేస్తే మన హేటర్స్కి ఎవరికైనా వెళ్ళిందనుకోండి వాళ్ళు ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేం.
హలో,
వైజాగ్ ఒకరికి పార్సిల్ అర్జెంట్ అంట మాయ, అందుకనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంట అక్కడ నుంచి. మా ఓడర్ రేపటికి ఆర్డర్లు ఏమేమి పంపాలని చెప్పేసి రాసుకుంటున్నాడు పాపం. మొత్తానికి బిజీ బిజీ అయిపోయాడు లైఫ్లో. ఆనందంగా ఉందా బాధగా ఉందా?
మొత్తానికి అయిపోయింది. రెండు రకాలుగానే ఉంది. ఎక్కడ నడు
రెండు రకాలు ఏంట్రా వేస్ట్గా, ఆనందంగా ఉండాలి.
బాధగా అంటే నడు నొప్పి వస్తుందిరా, తోలు తీరుతుంది ఇక్కడ కూర్చుని కూర్చుని రాస్తుంటే. సర్లే ఏదైనా పర్లే, ఆర్డర్లు పెట్టారు కాబట్టి మీకు మంచి టేస్ట్తో ఆర్డర్ అయితే పంపిస్తాం. కష్టపడతాం.
ఆ ఆర్డరు ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కామెంట్లో, ఏం చెప్పమంటావు?
At least five days minimum, ఎందుకంటే చాలా వరకు కూడా అయిపోయినాయి, మళ్ళీ కుక్ చేయాలి, మళ్ళీ తయారు చేసి ప్యాక్ చేసి మళ్ళీ పంపడానికి ఎంత కాదనుకున్నా డెలివరీ మనం డిస్పాచ్ చేసిన తర్వాత అట్లీస్ట్ త్రీ డేస్ తీసుకుంటారు వాళ్ళు.
పొద్దున్నుంచి మా వాళ్ళు కుక్ చేస్తూనే ఉన్నారు పాపం.
మన దగ్గర నుంచి డిస్పాచ్ చేసి కంప్లీట్ మీ వరకు అవుట్పుట్ డెలివరీ వచ్చేంత వరకు త్రీ డేస్ అయినా తీసుకుంటారు. మన దగ్గర ఒక్క రోజులో మనం మేకింగ్ చేసి ప్యాక్ చేసినా కానీ three days five days minimum అనుకోండి. ఇంకా
మా పాపం ఎప్పుడు సినిమాకి వెళ్ళినా సరే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళు.
పుష్ప కూడా చూడలేదు.
పుష్ప కూడా చూడలేదు. ఎప్పుడు వెళ్తారా పుష్ప సినిమాకి?
పుష్ప ఫ్లవర్ అయిందా? పుష్ప ఫ్లవర్ అయిందా ఫైర్ అయింది? ఇంతకీ ఫ్లవర్ ఫైర్ ఎక్కడరా చూసే ఖాళీ కూడా నేంట్రా బాబు.
పెట్టాను కదా రివ్యూ పెట్టాను కదా, చూడలేదా?
ఆరింటికి కూర్చుంటే ఇప్పుడు వరకు కావాలా. ఒక పక్క నుంచి ఫోన్లు.
ఎంత దారుణం, నా వీడియో కూడా చూడలేదు అంటాడు ఇప్పుడు దాకా. ఇంకోటి మరి నాకు ఎప్పుడు పంపి ఎప్పుడు అన్నీ మా అన్నీ సెట్ చేస్తే నేను తీసుకెళ్ళి మా సబ్స్క్రైబర్లు కొంతమందికి ఇస్తాను, ఆర్డర్లు ఇస్తాను. ఎప్పుడు అదంతా
ఎప్పుడు అంటే ఏపీ తెలంగాణ అన్ని చోట్ల ఉన్నాయి, అన్నిటికి వెళ్ళిపో. డెలివరీ డెలివరీ ఖర్చు తగ్గుద్ది మాకు.
అన్నట్లు కదా ఒక ఐదు. ఇప్పుడు మనం ఇక్కడ వెస్ట్ గోదావరిలో ఉన్నాం కాబట్టి డెలివరీ డీజిల్ ఖర్చు అయిపోద్ది. ఏముంది అప్పుడు కారులో వెళ్ళమంటే పగిలిపోద్ది.
మేమెందుకు ఇస్తాం, పెట్టుకో నువ్వు.
చెప్పు ఎప్పుడు సెట్ చేస్తావు? ఇప్పుడు ఎల్లుండా?
రేపు ఇచ్చేస్తాం నీకు లిస్టు, నువ్వు ఎల్లుండి నుంచి వెళ్ళిపోవచ్చు. నేను రావాలా?
నువ్వు వస్తే ఇక్కడ ఎవడు చూసుకుంటాడు?
నేను రానురా.
ఇంకా ఎవరైనా కొత్తగా ఆర్డర్ చేయాలనుకుంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ పల్లెటూరి పచ్చళ్ళు డాట్ కామ్ అని కొట్టి వెబ్సైట్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకుని చాలా సింపుల్గా ఆర్డర్ చేసుకోవచ్చు, అర్థమైపోద్ది మీకు.
ఏ ఇంకోటి, కొంతమందికి ఆల్రెడీ డెలివరీ అయిపోయింది. వాళ్ళు చాలా పాజిటివ్గా పెట్టారనమాట. ఒక హైప్ వచ్చింది ఆ మెసేజ్ చూసిన తర్వాత నుంచి, ఒక ఊపు వచ్చింది.
ఎవరైనా నిన్న నిన్న ఒక వంద ఆర్డర్లు పంపించాం, అందులో ఫార్టీ అలాగా ఆల్రెడీ తీసేసుకున్నారు, వెళ్ళిపోయినాయి, ఇళ్ళ దాకా వెళ్ళిపోయినాయి. నిన్న నైట్ మిడ్ నైట్ కూడా పంపించాం కొన్ని, మొత్తం కలిపి వంద దాకా పంపించాం. వాళ్ళు ఆర్డర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు టేస్ట్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి కానీ మాక్సిమం వెబ్సైట్లో ఆర్డర్ ఇవ్వడానికి ట్రై చేయండి మాయా.
ఇన్ కేస్ ఎవరైనా పేమెంట్ చేసేసి వాళ్ళకి వాట్సాప్కి ఆర్డర్ కన్ఫర్మేషన్ రాకపోతే ఒకసారి మాకు eight one seven nine six zero six four eight nine number ఉంది కదా, ఆ నెంబర్కి మీ పేమెంట్ స్క్రీన్ షాట్ మెసేజ్ చేయండి ఒకసారి.
లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి కూడా ఈ రోజు అయినట్టు మటన్ పచ్చడి ఎప్పుడు అవ్వలేదు. మరి ఏమైందో మా నాన్న నాకు తెలిసి ఎవరో ఫోన్ చేసి ఉంటే ఫోన్లో పడిపోయి ఉండాలి. కాబట్టి పోతే పోయింది, పచ్చడి పోయినా పర్లేదు కానీ మనకి మన సబ్స్క్రైబర్ నుంచి బ్యాడ్ అయితే రాకూడదు అని చెప్పేసి పక్కన పెట్టేసాం. అది మా ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చేశారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిది ఇంకో వ్లాగ్ లో కలుద్దాం. రెడీగా ఉండండి. ఇంకా ఆర్డర్లు పెట్టుకోకపోతే ఆర్డర్ పెట్టుకోండి, నేను తీసుకొచ్చి కొన్ని ఆర్డర్లు బీకే ఇస్తా. వరకు ఉంటాను మరి. జై హింద్.